హలో హాయ్ అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు dp switch, మనం ఇంట్లో అసలు మన ఇంట్లో కరెంట్ స్టార్ట్ అయ్యేది ఈ dp switch నుంచెల్లే. ఈ dp స్విచ్ను మీకు అన్బాక్స్ చేసి చూపెడతాను. ఇది యాంకర్ కంపెనీది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది Anchor 32 pilot surface DP switch with neon బల్బుతో ఉంటుందండి. ఇది మనకు ఆన్ చేసినప్పుడు ఇందులో కరెంటు ఉందా లేదా అనేది మనకి ఇక్కడ బల్బు ద్వారా ఇండికేటర్ అనేది చూపెడుతుంది. ఇది 32 amps 240 voltage వరకు పనిచేస్తుంది. ఇది వైట్ కలర్. ఇది ఇక్కడ కనబడుతుంది కదా, ఈ dp switch వచ్చేసి 32 amps, ఇంట్లో ఉన్నటువంటి 32 amps మన ఇంట్లో లోడ్ను బట్టి ఇది యూజ్ అవుతుంది. అంటే మనం ఒక ఫ్యాను, బల్బు మామూలుగానైతే 32 amps వరకు యూజ్ చేస్తాం. సాధారణ ఇంట్లో రెండు రూములు ఉంటాయి కదా, రేకుల షెడ్డు అయినా గుడిసె కానీ ఇలాంటి రెండు రూమ్ల బిల్డింగ్ అయినా కానీ ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. మూడు మనం ఇంట్లో వాడకం బట్టి, అంటే ఫ్రిడ్జ్, కూలరు ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. ఇది మంచి కంపెనీ అండి, తెలిసింది అందరికీ. యాంకర్ అంటే కొంతమందికి నార్మల్ అనుకుంటారు కొందరు, కానీ ఇది చాలా వరకు బెటరే అండి. ఇది డిజైన్ కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీతోని మనకు వీళ్ళు డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. మిగతా వాటికంటే ఇది బెటరేనండి. ఈ dp స్విచ్ల్లో మనకు బ్రేకర్ టైప్లో, MCB టైప్లో కూడా ఉంటుంది. ఇది మనం మాన్యువల్గా ఆన్ ఆఫ్ చేసుకునేది. ఇది ఇందులో ఫ్యూజులు కూడా ఉంటున్నాయి రెండు. కాకపోతే అవి వాటికంటే ముందు మనం మీటర్ దగ్గర ఫ్యూజ్ ఫిట్ చేసుకుంటాం కదా, ఆ ఫ్యూజే మనకు తక్కువ లీడ్ వేసుకుంటాం కాబట్టి అక్కడ ఫీజు ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయితే ఫీజు మన మీటర్ దగ్గర ఉన్న ఫీజు పోతుంది. ఇందులో ఉన్న ఫీజు మాత్రం డ్యామేజ్ కాదు. అక్కడ ఒకవేళ ఫ్యూజ్ లేకపోతే ఇందులో ఉన్న ఫ్యూజ్ అనేది పోతుంది. ఇది డిజైన్ అనేది చాలా బాగుందండి. నేనైతే ఇది ఒక ఇంట్లో రెండు రూములు కానీ 4 బోర్డులు ఉన్న వాటికైతే నేను రికమెండ్ చేస్తాను. ఈ dp స్విచ్ను కొన్ని మోటార్లకు కూడా యూజ్ చేస్తారండి ఇండస్ట్రియల్గా. ఇంకో మనకు ఇంట్లో యూజ్ చేస్తారు కదా, మన పాలరాయి అంటారు కదా, అవి వాటిని మోటార్లో పెట్టి ఇట్లా చేస్తారు కదా అండి, అదే స్మూత్గా చేయడానికి వాటికి కూడా ఇది ఆన్ ఆఫ్ చేయడానికి బాగా పనిచేస్తుంది. దీన్ని మనం ఒక స్విచ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే హెవీగా మోటార్ కానీ ఏదైనా ఇంకా హెవీగా లోడ్ యూజ్ చేసే వాటికి స్విచ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సారీ అండి, మీకు ఒకటి చెప్పాను ఇందులో ఫ్యూజ్ ఉంటుంది. ఇది ఈ మోడల్కి మాత్రం ఫ్యూజ్ లేదు, కొన్ని కొన్ని కంపెనీలకు మాత్రం ఫ్యూజ్ ఉంటుంది. కాబట్టి అంటే ఇది వర్క్ చేయదని కాదు, ఇది 100% పనిచేస్తుంది. ఇది కింది సైడు మనం మెయిన్ ఇన్పుట్ ఇవ్వాలి, పైన సైడ్ అనేది మన ఇంట్లోకి వెళ్ళే వైర్లు అనేది పైన ఇవ్వాలి. ఇప్పుడు కింద చూపెడుతున్నదా, ఈ కింద మీటర్ నుంచి వచ్చే వైర్లు ఫిట్ చేయాలి, పైన ఇంట్లోకి వెళ్ళే వైర్లు ఫిట్ చేయాలి. ఎన్ అంటే న్యూట్రల్, ఎల్ అంటే లైను, లైన్ 1 లైన్ 2. లైన్ 2 అంటే మనకు ఇంట్లోకి వెళ్ళే వాటిని లైన్ 2 అంటారు. ఇది బల్బు కూడా ఇందులో ఉంటుంది, అక్కడ కనబడుతుంది కదా బాక్స్కు.
రెడ్ కలర్లో, అది దానికి బల్బ్ ఉంటుంది. యాంకర్ లోగో కూడా చూడొచ్చు, మేడ్ ఇన్ ఇండియా. ఇది అయితే 100%గా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. మంచి కంపెనీ. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం నేను చెప్తాను. ఇది ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, జస్ట్ మన సబ్స్క్రైబర్ల కోసం ఒక dp స్విచ్ను పరిచయం చేయాలని, వాళ్ళకు తెలియజేయాలనేది ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. ఇది మనము డైరెక్ట్గా గోడకి కానీ ఏదైనా చెక్క బోర్డుకు కానీ ఫిట్ చేసుకోవచ్చు, మీటర్కు కూడా డైరెక్ట్గా ఫిట్ చేసుకోవచ్చు. దీన్ని ఆన్ ఆఫ్గా యూజ్ చేసుకోవచ్చు, మెయిన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ మాత్రం dp switch ఇంట్లో మెయిన్గా యూజ్ చేస్తే బాగుంటుంది. ఇది మాన్యువల్గానే వర్క్ చేస్తుంది. ఇది మనం ఫిట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా దీనికి ముందు మాత్రం ఫ్యూజ్ అనేది ఉండాలి. ఫ్యూజ్ ఉంటే ఏమవుతుందంటే ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు అక్కడ ఫ్యూజ్ కొట్టేస్తుంది. ఏమైనా వర్క్ చేసుకోవడానికి మనం ఇది ఆఫ్ చేసుకొని వర్క్ చేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. జై హింద్.